నేను థర్టీ ఇయర్స్కి అయితే విమానం ఎక్కానండి.
నేను సిక్స్ ఇయర్కే ఎక్కేసా.
నా మంతల్లి అంటుంది నేను సిక్స్ ఇయర్స్కి ఎక్కేసానని.
హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. నిన్న వ్లాగ్లో మీకు చెప్పాను కదా, నేను ఫస్ట్ టైం విమానం అయితే ఎక్కబోతున్నాను అనేసి. సో ఈరోజు ఈ వ్లాగ్ మొత్తం నా ఫస్ట్ ఫ్లైట్ జర్నీ ఎలా ఉంది, నా ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది అన్నదైతే ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి, లేకపోతే లేదు.
ఇప్పుడు డైరెక్ట్ విమానంలోకి వెళ్ళిపోతాం ఇలాగా. అయ్యో, మెట్ల మీద దిగుదాం అనుకున్నాను.
నేను చాలా సినిమాల్లోని వీడియోస్లోని చూశానండి, విమానం ఎక్కేటప్పుడు మెట్లు ఉంటాయి కదా, ఆ మెట్ల మీద నుంచి ఎక్కుతూ ఫొటోస్ వీడియోస్ అయితే చాలామంది తీసుకుంటూ ఉంటారు కదా. నేను కూడా ఎప్పుడు ఆ వీడియోలో చూడడమే, డైరెక్ట్గా ఎప్పుడు విమానం ఎక్కింది లేదు. నేను కూడా అలా మెట్ల మీద నుంచి ఎక్కుతామేమో అనుకున్నాం, కానీ బట్ దీనికి ఏదో కనెక్టర్ అయితే పెట్టారండి. దాని లోపటి నుంచి లోపలికి అయితే పంపించేశారన్నమాట విమానం లోపలికి. ఇలా డైరెక్ట్గా లోపలికి వెళ్ళిపోవడమే.
విమానం విమానం అయితే ఎక్కేస్తున్నానండి.
Sit in the front because this is the deadliest.
విమానంలో మొదటి అడుగు అయితే పెట్టేశానండి. ఇవి విమానం లోపల స్టార్టింగ్ రెండు రెండు సీట్లు అయితే వచ్చాయి. అలా ముందుకు వెళ్ళే కొద్దీ మూడు మూడు సీట్లు అయితే వచ్చాయన్నమాట. మాకు బ్యాక్ సైడ్ సీట్లే వచ్చాయండి. ఒకవైపు మూడు, ఒకవైపు మూడు సీట్లు అయితే అలాగే వచ్చాయన్నమాట.
విమానం అయితే ఎక్కేసామండి. విమానంలో అడుగెట్టేసాను.
अपनी यात्रा को शीघ्र शुरू करने के लिए आप अपने बड़े बैग्स को ऊपर वाले ओवरहेड बिन में और छोटे बैग्स को सामने वाली।
ఈ సీట్ బెల్ట్ ఎలా పెట్టుకోవాలి?
సో లోపలికి రాగానే ఫస్ట్ అయితే మేము మా సీట్లలో కూర్చుండిపోయామండి. సీట్ బెల్ట్ పెట్టుకోవాలి అన్నారు. నాకైతే అది ఎలా పెట్టుకోవాలో కూడా తెలియలేదు. ఇంకా నాకైతే మా వారు ఎలా పెట్టుకోవాలి ఏంటని చెప్పారు, పెట్టేసుకున్నాము. మా షాను, అత్తయ్య గారు, మావయ్య గారు ఒకవైపు కూర్చున్నారు. మా షాను <laughs> విండో సీట్ ఆక్రమించేసిందండి. లేకపోతే మావయ్య గారు కానీ అత్తయ్య గారు కానీ కూర్చుంటారనుకుంటే మా షాను లేదు నేనే నేనే అనేసి అది కూర్చుండిపోయింది అనమాట. ఇంకొక విండో సీటు ఖచ్చితంగా నాదే అనేసి టికెట్ బుక్ చేసేటప్పుడు నేను ముందే అడిగేశాను మా వారిని. అండ్ నేను కొంచెం వీడియోస్ అవి కూడా తీసుకుంటాను కాబట్టి ఆ విండో సీట్ నాకే కావాలని నేను అక్కడ కూర్చున్నాను. నేను చాలా ఊహించుకున్నానండి, విమానం ఎక్కేటప్పుడు ఖచ్చితంగా మెట్ల పైన షార్ట్లు, లాంగ్ వీడియోస్, ఇంకా ఫొటోస్ అవి దిగేయాలని ఏయేయో అనుకున్నానా. అసలు అది ఏమీ అవ్వలేదనమాట. మేమేమనుకున్నాము, విమానం దగ్గరికి వెళ్ళినప్పుడు కొంచెం టైం ఉంటుంది కదా, అది విమానం మొత్తం పడేలాగా ఫొటోస్ కూడా తీసుకుందాం అనుకున్నాను. మావి గారికి అత్తయ్య గారికి కూడా అదే చెప్పారు, అక్కడ దిగుదాము అనేసి. బట్ అలా అవ్వలేదు.
ఎక్కు ఫస్ట్ విమానం ఎక్కామనేసి. ఆ, ఆ. ఇంకా start అవ్వలేదులే.
My phone.
ఆ! ఎక్కాము ఇప్పుడే విమానం ఎక్కాము. హ్మ్. సరే అయితే అమ్మా. మళ్ళీ చేస్తానయితే స్టార్ట్ అయిపోయింది. హ్మ్. బాయ్.
ఏం చదవదా?
విమానం ఎక్కి కూర్చోగానే ఫస్ట్ అయితే అమ్మకైతే ఫోన్ చేసి మాట్లాడేశానండి.
విమానం స్టార్ట్ అయిపోయిందండి. స్లోగా రెక్కలైతే కదులుతున్నాయి.
ఆ రోడ్ చూపించు.
అక్కడ ఒక గ్రీన్ కలర్ ఒక అతనుండి కదలమని చెప్తున్నారు. ఇలా మూ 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 అని చెప్తున్నారు. స్లోగా విమానం అయితే కదులుతుంది. అమ్మో భవానీ విమానం ఎక్కేసింది.
नमस्कार, उड़ान पाँच दो आठ कसक दीक्षा
కనిపిస్తావా? చిన్ను పైకి లెగుతున్నాం మనం.
ఇంకా లేకట్లా
లెగుతాం కదా.
పడదు. ఫస్ట్ చాలాసేపు కింద వెళ్ళొద్దు, తొలుకుంటా తొలుకుంటా వెళ్తే
అవునా? సో స్లోగా ఫ్లైట్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇలాగ విమానం కదులుతూ ఉన్నప్పుడు నాలో రకరకాల ఎగ్జైట్మెంట్స్ అయితే వచ్చేసాయి అనమాట. అవన్నీ నేను డైరెక్ట్గా రికార్డ్ చేశాను. స్టార్ట్ అవుతుంది.
ఫస్ట్ చాలా స్పీ చాలా సేపు వెళ్ళొద్దు, చాలా స్పీడ్గా వెళ్ళొద్ది, అప్పుడు పైకి ఎగురుద్ది.
పైకి పైకి ఇంకా కింద ఉన్నట్టే అనిపిస్తుందా?
పైకి వెళ్ళినప్పుడు కింద చూసుకుంటూ వెళ్ళు.
పైకి వెళ్ళినప్పుడు ఇంకా కింద గిన్నట్టే ఉంటుందా?
ఉమ్.
నాకు సీట్ బెల్ట్ వద్దు అసలు.
షాను షార్ట్ కూడా వేసుకోవా? ఆ విమానం పడుతుందా?
గాల్లోకి వెళ్ళిపోయిందిగా.
ఎగురుతుందా? నీడెందుకు వచ్చింది?
ఏమ్మా?
ఏమో అంది, నాకు తెలియదు.
నాకు అర్థం కాలేదు.
లేదు, మంది మనీ కదిలిపోయింది.
ఇప్పుడు ఎగురుద్ది పడం.
పడం కదా,
సీట్ బెల్ట్స్ ఉన్నాయిగా మనకి.
ఆ,
ఎంత స్పీడ్ వెళ్తుందా?
ఉమ్, అంత స్పీడ్
చాలా స్పీడ్ వెళ్తుంది.
బాగా స్పీడ్ కనవాలంటే అది తీసుకో.
ఆకాశంలోకి వెళ్ళిపోయింది.
హై తీసుకో.
కళ్ళు తిరిగినట్టు అయిందంటే ఒకసారి నాకు.
నాకు అలాగే ఉంటుంది.
నీకేం అనిపించలేదన్నా ఫస్ట్ టైం ఎక్కినప్పుడు?
నాకు ప్రశాంతంగా నువ్వు లేవు కాబట్టి ప్రశాంతంగా కళ్ళు మూసుకున్నాను.
కింద అన్నీ ఎంత చిన్నగా ఉంది. మళ్ళీ ఇంకా
మా వారు అంటున్నారు, నీతో ప్రయాణం చేస్తే నాకు ఎప్పుడు కంగారుగానే ఉంటుంది, నువ్వు లేకపోతే ప్రశాంతంగా చేస్తాను అంటున్నారు.
మనం ఆకాశంలోకి వెళ్ళిపోయాము.
మనం ఆకాశంలోకి వెళ్ళిపోయాం.
స్కై.
నాకు ఎగురుతున్నప్పుడు ఫో ఆ, ఎగురుతున్నప్పుడు నేను ఫోన్ ఆన్ చేయలేదండి.
మా మమ్ములు
అయిపోయి నాకు చెవుల్లోకి ఏదో
మమ్మీ కింద చూడు, మమ్మీ కింద చూడు ఎంత అందంగా ఉందో.
చెవుల్లోకి ఏదో అయిపోతున్నట్టు అయిపోయింది నాకు.
చూడండి అసలు ఎంత బాగుందో ఇది.
ఆ కింద చూడు, బాగుంది.
నాకు గూగుల్ మ్యాప్లోని ఇమేజెస్ చూస్తా కదా, గూగుల్ మ్యాప్లోని ఇలా జూమ్ చేసినప్పుడు హౌసెస్ అవి చూసినప్పుడు ఎలా కనిపిస్తుందో అని అలా ఉందండి ఇది. అమ్మో నాకు చెవుల్లోకి ఏదో అయిపోతుంది.
మా అది చూడు, ఆకాశంలో ఉంది.
అవును, మేఘాల్లోకి వెళ్ళిపోయాం మనం. మనం విమానం ఎత్తు వెళ్తున్న కొద్దీ మేఘాలు కింద నుంచి వెళ్ళిపోతున్నాయండి. పైన మేఘాలు, మధ్యలో విమానం, కింద మేఘాలు, ఆ కింద ఎక్కడో భూమి ఉంది. నేను కూడా గాల్లో ఎగురుతున్నాను, గాల్లో ఎగురుతున్నాము.
అలా ఆ.
అలా రన్వే పైన స్లోగా మూవ్ అవుతూ అవుతూ విమానం అయితే పైకి లెగిసినప్పుడు నేను ఎగ్జాక్ట్గా అప్పుడు వీడియో ఆన్ చేసుకోలేదు, కానీ మీరు స్టార్టింగ్లో చూడొచ్చు నా ఎక్స్ప్రెషన్స్. అది పైకి వెళ్ళినప్పుడు మనకి జెయింట్ వీళ్ళు బాగా పైకి ఎలా తీసుకెళ్ళిపోయి అలా కిందకు వస్తున్నప్పుడు ఎలా ఉంటుందో, సో ఎగ్జాక్ట్గా నాకు అదే అనిపించిందండి. ఇంకా నాకు చెవులంతా ఓరొచ్చేసినట్టు అదొక రకంగా అయిపోయింది. స్లోగా ఇంకోండి పైకి అయితే వెళ్ళిపోతూ మేఘాల్లోకి వచ్చేసాము. నేను ఈ వీడియోస్ తీస్తూ డైరెక్ట్గా రాగానే మాట్లాడేశానండి. బట్ ఏంటంటే బాగా సౌండ్ వస్తుందన్నమాట. ఆ సౌండ్కి వాయిస్ ఎక్కువ కన్నా సౌండ్ బాగా ఎక్కువగా రికార్డ్ అయిపోయింది. అండ్ ఇంకొకటి ఏంటంటే మైక్తో మాట్లాడేనేమో మరీ రోజున కింద అనిపించింది. మైక్ దూరంగా పెట్టుకుని మాట్లాడితేనే కంఫర్ట్గా ఉంటుందండి. ఇప్పుడైతే ఎందుకో సీట్ బెల్ట్లు తీసేసేయండి అందరూ అని చెప్పారు. ఇలా సీట్ బెల్ట్లు తీసేసిన కొద్దిసేపటికి వీళ్ళైతే స్నాక్స్ తీసుకొచ్చారు. వీళ్ళు స్నాక్స్ ఇవ్వడం వల్ల ఏమో మరి విమానం మధ్యలో ఆగిపోయినట్టుగా అనిపించింది నాకు. నాకు ఎప్పుడు చూసినా విమానం ఆగిపోయే ఉంది ఆగిపోయే ఉంది అని అనిపిస్తుందండి. ఇలా విమానం గాల్లో ఆగిపోతే ఎలారా బాబు, ఏమన్నా పడిపోతుందేమో అని అదొక భయం నాకు. బట్ మా ఆయన ఏమి కాదంటున్నారు. అలా ఎప్పుడు చూసినా అది గాల్లో ఆగిపోయినట్టే ఉంది. ఢిల్లీ వరకు రీచ్ అయిపోయామండి. కానీ వీళ్ళు స్నాక్స్ ఇవ్వడానికి ముందు సీట్ బెల్ట్ అయితే రిమూవ్ చేసేయమన్నారు. అప్పుడైతే నిజంగా ఫ్లైట్ కదలలేదు, కాసేపు అయితే గాల్లో ఆగిపోయింది. సో స్నాక్స్ తినేయండి అని చెప్పారనమాట. స్నాక్స్ అన్నీ తిన్న తర్వాత మళ్ళీ వాళ్ళు సీట్ బెల్ట్ అయితే పెట్టేసుకోండి అన్నారు. ఆ తర్వాత మళ్ళీ ఫ్లైట్ అయితే మూవ్ అయిందనమాట. ఇలా ఎప్పుడు చూసినా ఇలా ఒకే ప్లేస్లో ఉన్నట్టు అనిపించిందండి. ఆ రెక్కలు కదలవో ఏంటో మరి, అలా నాకు గాల్లో ఆగిపోయిందా అన్నట్టు అనిపించింది చాలాసేపు. మరి అలాగే అనిపిస్తుందా లేకపోతే ఇది నాకు ఫస్ట్ టైం కదా తెలియక అలా అనిపించిందా నాకైతే తెలియదు, కానీ అలా ఉంది. ఇంకోండి మేఘాల్లోకి అయితే వచ్చేసాము.
మళ్ళీ ఆపేసాడు. ఎలా ఉంది నీకు?
Help me.
చాలా హ్యాపీగా ఉన్నాం మేము.
మనం దిగుతుంది
ఇది ఇల్లు వచ్చేసాం అప్పుడే
కాదు, ఇదేంటి నాకు అలా కనిపిస్తుంది? మనం అక్కడ ఇల్లులన్నీ
ఏంటి?
పైకి వెళ్తున్నట్టుంది.
కదిలిపోతున్నట్టు. బాబాయ్ నాకు తల తిరిగిపోతుందండి. ఇప్పుడు మనము చాలా పైకైతే వచ్చేసామండి. ఎక్కడో ఇల్లులు ఉన్నాయి, మధ్యలో అంతా తెల్లటి మేఘాలు, విమానం, మళ్ళీ పైన ఇలాగ తెల్లటి మేఘాలు, బ్లూ స్కై వచ్చింది. ఇంకా ఎత్తులెగుస్తుందో ఏమో నాకు తెలీదు. చాలా బాగుందండి.
ఇలా ఒక్కొక్కరికి ఇలాగ స్నాక్స్ అయితే ఇచ్చారండి. ఒక పౌచ్ లాగా ఇచ్చారు, ఇంకొకటి ఏమో ఇది ఇచ్చారు. దీంట్లో బ్రెడ్ శాండ్విచ్ ఉంది. ఈ బ్రెడ్ శాండ్విచ్ ఒకటే తిన్నాను నేను, నాకు ఏమంత టేస్టీగా అనిపించలేదు. కాకపోతే ఓపెన్ చేసింది వేస్ట్ చేసి పాడేయటం ఇష్టం లేక అలా తినేసాను అనమాట. మా షాను మను ఏమో ఆ పౌచ్లో ఉన్నవైతే తీసుకుని తింటున్నారండి. ఈ ఫ్లైట్లో ఇచ్చిన ఏ స్నాక్స్ నేను ఎప్పుడు తినలేదు, నాకు అంతగా తినాలనిపించలేదు ఇవి.
ఇది పన్నీర్తో పెట్టినట్టున్నారు. నాకేం పెద్ద నచ్చలేదు, యావరేజ్ గా అనిపిస్తుంది అంతే. మా షాను అయితే చిన్న మొక్క తింది, మా మను అయితే అసలు తిన్నది. ఏ విమానం కదులుతుంది, విమానం ఇంకా ఎత్తురెగుతుంది. విమానం మళ్ళీ కదులు తిరుగుతుంది ఎందుకు?
ఈ ఫ్లైట్లో ఇచ్చే స్నాక్స్ కొంచెం మనకు అలవాటు ఉన్నవి ఇస్తే బాగుండేది, చక్కగా తినేసే వాళ్ళము. వీళ్ళు ఇచ్చిన స్నాక్స్ మనకి ఏమీ తెలియదు, ఎప్పుడు తిన్నవి కాదు, నచ్చలేదు కూడా మాకు అట్లా టేస్ట్. సో అవన్నీ వేస్ట్ అయిపోయినాయి అనమాట. ఇంకైతే ఇంగోండి, నాకు ఎగ్జాక్ట్గా ఇలా మేఘాల్లో వెళ్తున్నప్పుడు ఏమనిపించింది, నా ఫీలింగ్ ఏంటి అన్నది మీతో అయితే షేర్ చేసుకుంటాను. నేను చాలా సినిమాల్లో చూశానండి. సినిమాల్లోని దేవతలు వాళ్ళు ఆకాశం పైనుంచి భూమి మీదకి వస్తున్నప్పుడు ఆకాశాన్ని ఏ విధంగా అయితే సినిమాల్లో చూపిస్తారో అదే విధంగా నాకైతే ఇది కనిపించింది అనమాట. అలాగే నారద మహర్షి దేవుళ్ళ దగ్గరికి నడుస్తూ వెళ్ళినప్పుడు పాల సముద్రాలని, లేకపోతే నీలి మేఘాల్లో నడుస్తూ వెళ్తున్నట్టు చూపిస్తారు కదా సినిమాల్లోని, అవన్నీ నాకు ఇక్కడ డైరెక్ట్గా కళ్ళతో చూస్తున్నట్టు అయితే అనిపించింది అనమాట. నేను ఈ ఫ్లైట్ జర్నీ మొత్తానికి ఫుల్ ఎగ్జైట్ అయిపోయానండి. ఆ ఎగ్జైట్ అయిపోయిందంతా బ్యాక్గ్రౌండ్లో అయితే మాట్లాడేశాను. బట్ ఏంటంటే వాయిస్ సరిగ్గా లేక దాన్ని రిమూవ్ చేసేసి మళ్ళీ నేను బ్యాక్గ్రౌండ్లో వాయిస్ ఇస్తున్నాను.
ఇప్పుడైతే మొత్తం విమానం ఆకాశంలోనే ఉందండి. ఇలాంటి విమానాల్ని ఆకాశంలో ఎన్నో చూశాను. ఈరోజు నేను విమానంలో ఉండి ఆకాశాన్ని చూస్తున్నాను. అమ్మో, చాలా పైకి వచ్చేసాము. Thank God. Thirty ఇయర్స్కి నేను విమానం ఎక్కానండి ఫస్ట్ టైము. నేను థర్టీ ఇయర్స్కి అయితే విమానం ఎక్కానండి.
నేను సిక్స్ ఇయర్కే ఎక్కేసా.
నా మంతల్లి అంటుంది నేను సిక్స్ ఇయర్స్కి ఎక్కేసానని. అబ్బా చూసారా ఎంత బాగున్నాయోని.
అమ్మో, చిక్కని పాల్లాగా దూదిలాగా మేఘాలు ఎంత బాగున్నాయో. అమ్మో, నేను మేఘాలు చూసేసాను.
ఇప్పటి వరకు విమానం ఆగిపోయిందని చెప్పాను కదండి, అది స్నాక్స్ తినడం కోసం ఆపారు అనుకుంటా. అప్పుడు స్నాక్స్ తింటున్నప్పుడు సీట్ బెల్ట్ తీసేయండి తీసేయండి అన్నారు. ఇప్పుడు మళ్ళీ విమానం కదులుతుంది అనుకుంటండి, మళ్ళీ అందరినీ సీట్ బెల్ట్ అయితే పెట్టుకోండి పెట్టుకోండి అన్నారు. ఇప్పుడు విమానం మళ్ళీ పైకి వెళ్తుందేమో అని. విమానం పైకి వెళ్తున్నప్పుడు నాకు చెవుల్లో ఏదో అయిపోతుంది, తలంతా గిర్రి తిరుగుతున్నట్టు అలా ఉన్నదండి. ఇప్పుడు మళ్ళీ పైకి వెళ్తది, అంటే కదులుతుంది. ఇప్పుడు వరకు ఆగిపోయింది, ఇప్పుడు కదులుతుంది అనమాట. విమానం అయితే నా కళ్ళ ముందే అలా పైకి లెగుస్తున్నదండి. భలే ఎక్సైటెడ్ గా ఉంది. ఏదైనా ఫస్ట్ టైమే కదా ఈ ఎక్సైట్మెంట్ అయినా ఏదైనా అలా పైకి లెగుస్తుంది. ఇప్పటి వరకు క్లౌడ్స్ ఎలా ఉన్నాయి, ఇరిగిపోయిన పాలులాగా ఉండలు ఉండల్లాగా ఉన్నాయి కదండి మబ్బులు. ఇప్పుడు నుంచి ఎలా అనుకున్నారు, దూది ఇలా సాగతీసి సుదిరేస్తే ఎగిరిపోతున్న ఎగిరిపోవడానికి సిద్ధంగా ఎలా ఉంటది అలా ఉన్నాయి అన్నమాట మేఘాలు. అమ్మో, మళ్ళీ కిందకి దిగుతుంది, ఇది కిందకి దిగుతుంటే చాలా తల ఏదోలా అయిపోతుంది నాకు. నువ్వు మళ్ళీ కిందకి దిగింది ఎందుకో తెలీదు. ఆహా, ఆ ముందున్నాయి మేఘాలు ఎలా అంటే పాల సముద్రంలా ఉన్నది. అమ్మో, మీకు చూపించాలి అలా.
సో ఇదిగోండి, ఇప్పుడు ప్రస్తుతానికైతే పైనంతా నీలి మేఘాలు వచ్చాయి, కిందంతా తెల్లని మేఘాలు. ఆ కింద ఎక్కడో భూమి ఉందనమాట. అసలు ఇప్పుడైతే భూమే కనిపించట్లేదండి, మొత్తం మేఘాలు అలా అలా రకరకాలుగా కనిపిస్తుంది.
ఇప్పుడైతే మాత్రము విమానం ఆగిపోయిందండి మళ్ళీని. ఇందకటి వరకు మేఘం ఏ మొత్తం మారిపోయిందిరా.
ఈ మొత్తం బయట ఉంది, కింద పైన మళ్ళీ రోడ్ల పైన
కుచ్చు కుచ్చు కుచ్చుకునేమో కిందంతా తెల్లని మేఘాలు, ఆ కిందేమో చిన్న చిన్నగా ఇల్లులు అలా కనిపించాయి. మధ్యలో విమానం ఉంది, ఆ పైన అంతా బ్లూ స్కై కనిపించిందండి. ఇప్పుడు ఎలా ఉందంటే కింద ఏదో చెరువుల్లాగాని, ఆ గూగుల్ మ్యాప్ లో చూస్తే మనకి ఇక్కడ చెరువు ఉంది, ఇక్కడ ఇల్లు ఉంది అన్నట్టు ఎలా కనిపిస్తుంది, అలాగే ఇప్పుడు రకరకాలుగా ఉంది. ఇందక్కడ తెల్లటి మేఘాలు ముద్ద ముద్దల కింద ఉన్నాయి కదా, అలాంటి మేఘాలు ఏం కనపడట్లేదు.
స్ట్రేట్ ఉన్నాయి లాగా.
బ్లూ మేఘం కూడా కనిపించట్లేదు. మొత్తం తెల్లని మేఘాలు అయితే వచ్చేస్తున్నాయి అలాగా. ఎక్కడో దూరం నుంచి చాలా లైట్ గా స్కై బ్లూ లో మేఘం అయితే కనిపిస్తుంది.
ఆ బ్లూ స్కై ఇంకా వైట్ చేస్తే వైట్ అంతా ల్యాండ్, బ్లూ ఏమో అని బ్లూ ఏమో వైట్ అంతానేమో ల్యాండ్ అన్నట్టు కనిపిస్తుందా?
ఆ లైట్ చాలా బాగుంది కషానమ్మా. కానీ ఎందుకో విమానం అయితే కదలట్లేదు, అలా ఆగిపోయినట్టే ఉంది.
ఫ్లైట్లో బాత్రూమ్కి అయితే వచ్చామండి. మెయిన్గా టాయిలెట్స్ చాలా చిన్నగా ఉంటది అంటారు కదా, సో ఎంత చిన్నగా ఉంటుందో చూద్దాం అనేసి వచ్చాను నేను. ఒక లావుగా ఉన్న ఒక మనిషి అయితే అసలు సరిపోడు ఇందులోని, అంత చిన్నగా ఉంది.
ఈ ఫ్లైట్లో ఫ్లష్ కొట్టినప్పుడు గుండాగినంత పని అయిందండి. ఇప్పుడైతే విమానం కిందకి దిగిపోతుందండి. ఇది పైకి వెళ్తున్నప్పుడు కిందకి దిగుతున్నప్పుడు తల ఒకటే తిరిగిపోతుంది నాకు. ఏంటి వచ్చేసామా?
మా చెవులు ఏదో అయిపోతుంది మా.
కిందకి దిగుతుంది.
ఉందంటే వచ్చేసి దగ్గరికి వచ్చి వచ్చేసినట్టే.
నాకైతే తల తిరుగుతుందిరా బాబు.
మా నా చెవిలో ఏదో ఉంది.
అవును, చెవుల్లోకి ఏదో అయిపోతుందండి బాబు.
ఏదో నాకు నిన్ను మాట్లాడిన మాట్లాడడం మంచిగానే ఉంది, కానీ నాకు నన్ను ఇంతంటే వాయిస్ చేంజ్ అయిపోయినట్టు అనిపిస్తుంది.
ఏమో.
అలా ఉంది చెవికి.
ఆ,
అయిపోయిందమ్మా. ఇంకా ఒకరమైన నా చోళ ఎంది చాలా మంచి.
విమానం
మళ్ళీ మళ్ళీ ఇంకా ఊగుతూనే ఉండు, ఊగుతూనే ఉండు,
స్పీడ్ బ్రేక్ స్పీడ్ బ్రేక్ లేనట్టుంది.
ఊగుతూనే ఉండు. బాగా చాలా
మళ్ళీ ఊగుతుంది, మళ్ళీ
మా పైకి వెళ్ళిపోతున్నా.
మళ్ళీ ఊగుతుందంట, గట్టిగా పట్టుకోండి.
మనం తెల్ల మబ్బుల్లోకి వెళ్తున్నాం, మొత్తం తెల్లగానే ఉంటుంది ఇప్పుడు. అంత పైకమ్మా.
పైకి కదే ఏదో అడ్డొస్తుందంట విమానానికి. అమ్మో
ఆ ఇంకా పైకి వెళ్ళిపోతున్నాను.
అయ్య బాబోయ్, ఏంటో అంత స్పీడ్ వెళ్తుంది.
నాకేం కనిపించట్లే.
ఈ ఫ్లైట్ కదులుతున్నప్పుడు ఎప్పటికప్పుడు అనౌన్స్మెంట్లు ఇస్తూనే ఉన్నారండి. ఇప్పుడు ఫ్లైట్ కుదుపుల కింద వస్తుంది, అందరూ సీట్ బెల్ట్ పెట్టుకుని గట్టిగా పట్టుకుని కూర్చోండి అని చెప్పారు. వాళ్ళు చెప్పిన కొద్దిసేపటికి తెగ కదిలిపోయిందండి ఫ్లైటు. ఆ కదులుతున్నప్పుడు నేను పిల్లలు తెగ ఎంజాయ్ చేశాము. ఇప్పుడు ఫ్లైట్ అయితే ల్యాండ్ అయిపోతుంది, జాగ్రత్తగా కూర్చోండి అని చెప్పారు. సో కొద్దిసేపట్లో ఫ్లైట్ అయితే ల్యాండ్ అయిపోయింది. అలా ల్యాండ్ అవుతూ వస్తున్నప్పుడు మనకి కింద మొత్తం స్టార్టింగ్ ఎగురుతున్నప్పుడు ఎలా అయితే కనిపించిందో ల్యాండ్ అయినప్పుడు అలాగే కనిపించింది అనమాట. ఎక్కడెక్కడో ఉన్న ఇల్లు చిన్న చిన్నగా రోడ్లు ఇవన్నీ తెలుస్తున్నాయి. సేమ్ నాకు గూగుల్ మ్యాప్లో చూస్తున్నట్టుగా అనిపించిందండి. ఇక కిందకి దిగేటప్పుడు ఈ రెక్కలు అయితే ఇలా ఓపెన్ అయ్యాయి అనమాట. ఇంకంతే ల్యాండ్ అయిపోయిందండి. ల్యాండ్ అవుతున్నప్పుడు ఏమీ పెద్దగా భయం అనిపించలేదు, కానీ పైకి లేచినప్పుడు మాత్రం చాలా భయం వేసింది.
ఇంకా
ఈవినింగ్ అయింది కానీ అయినా ల్యాండ్ అయిపోయిందండి ఢిల్లీలోని. శర్మ, నీ ఎక్స్పీరియన్స్ ఏంటి? నచ్చిందా ఫ్లైట్ జర్నీ?
పైకి వెళ్ళినప్పుడు నచ్చింది, మళ్ళీ ఊగినప్పుడు నచ్చింది.
పై పైకి వెళ్ళినప్పుడే నచ్చిందండి, ఊగినప్పుడు నచ్చింది. ఇప్పుడైతే మాకు ఇంకా ఫ్లైట్ జర్నీ బోర్ కొట్టేసింది. ఇంకా అది ఎప్పుడు దిగిపోతామా అనేసి ఉంది మాకైతే. కదమ్మా, ట్రైనే బాగుంటుంది ఎక్కువ.
చలి పడిపోయింది.
మా మనమేమో నిద్రపోతుంది హాయిగా, బస్సులో పడుకున్నట్టు పడుకుంది అది.
ఇంకా ఈ విమానానికి ఒక ప్లేస్ సెట్ అవ్వాలంటే అండి కొద్దిసేపు అయితే ఒక టెన్ మినిట్స్ అలా టైం పడుతుంది. ఎవరు దిగొద్దు, కాసేపు ఫ్లైట్లోనే కూర్చోండి అని చెప్పారు. ఆ తర్వాత వాళ్ళు ప్లేస్ అంతా సెట్ చేసుకున్నాక విమానం మళ్ళీ కొంచెం సేపు రన్వే పైన అలాగా మూవ్ అవుతూ వెళ్ళింది. ఆ తర్వాత అయితే ఇంకా ఆగిపోయింది అనమాట. అప్పుడు ప్యాసింజర్స్ అందరినీ దిగిపోమన్నారు. కనెక్టింగ్ ఫ్లైట్స్ ఉన్న వాళ్ళు హాఫ్ అన్ అవర్ లోపల వేరే ఫ్లైట్స్కి కనెక్ట్ అయిపోవాలని చెప్పారు.
ఫ్లైట్ అయితే దిగిపోయామండి. ఇప్పుడైతే మేము లగేజ్ ఎక్కడే ఉంటాను, రా రా అటు నుంచి రా. నేను ఎక్కేసానంట. సరే సరే మళ్ళీ వస్తానండి. అలా రా అలా రా, నేను ఎక్కేసానంటండి.
ఎలా?
సరే రా. ఎంత సరదాగా ఉందో వీళ్ళకి ఇది ఎక్కడం. మావయ్య మీరు ఎక్కేసింది. హ్యాపీ.
నో.
ఇదిగో షాను మను, ఫ్లైట్ జర్నీ ఎలా అనిపించిందో చెప్పాలి.
ఎస్, బాగుంది.
బాగుందా? మళ్ళీ ఎక్కాలనిపించిందా?
అక్కడ
ఎలా చెప్పే, మళ్ళీ ఎక్కాలనిపించిందా? మళ్ళీ ఎక్కుతావా? మరి దిగిపోదాం దిగిపోదాం అంటున్నావు.
దిగిపోతా.
ఫ్లైట్ అయితే దిగిపోయామండి. ఇప్పుడు లగేజ్ కలెక్షన్కి అయితే వెళ్తున్నాము. నా ఫ్లైట్ జర్నీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది అంటే, స్టార్టింగ్ ఎక్కినప్పుడు ఫుల్ ఎగ్జైట్ అయిపోయాను. తర్వాత ఏంటంటే అది కదిలిన తర్వాత ఎందుకో చెవి చాలా పోటు వచ్చేసింది. ఏదో గాలంతా చెవిలోకి వెళ్ళిపోయినట్టు, చెవిలో ఏదో పెట్టుకున్నట్టు, పక్కన ఎవరు మాట్లాడుతున్నా చాలా స్లోగా వినిపించడము, నేను గట్టిగా మాట్లాడలేకపోవడము ఇలా అయితే అయ్యింది. మధ్యలో కుదుపుల కింద వచ్చాయండి. అప్పుడు మాత్రం భలేగా అనిపించింది. మనము బైక్ వేసుకుని వెళ్ళినప్పుడు స్పీడ్ బ్రేకర్ పైన టప్పా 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 ఎలా సౌండ్ వస్తాయి అలా అనిపించింది అనమాట. కానీ భయం కూడా వేసింది, బాబోయ్ ఏమన్నా అవుతుందేమో అనేసి. ఇంకా దిగేటప్పుడు అయితే మాత్రము చాలా ఫాస్ట్గా దిగిపోయిందండి.
ఏం తెలియలే.
స్టార్టింగ్లో ఫాస్ట్గా దిగింది, కానీ భయం వేయలేదండి దిగేటప్పుడు. స్టార్టింగ్లో నేను చాలా ఎగ్జైట్ అయిపోయాను. ఇంకా తర్వాత టైం గడిచే కొద్దీ ఇంకా దిగిపోతే బాగుండు అని అనిపించింది అనమాట. మేఘాలను చూసినప్పుడు, ఆ మేఘాల మధ్యలో నుంచి వెళ్ళిపోతున్నప్పుడు ఇలా చాలా చాలా ఎగ్జైట్ అయిపోయానండి. లైఫ్లో ఒకసారి కోరిక తీర్చుకోవాలనుకున్నాను. ఫైనల్కి కోరిక అయితే తీరిపోయింది.
అది తినచ్చండి ఇక్కడ వచ్చిన ఫుడ్ అంతా.
మళ్ళీ కావాలని ఏమీ అనుకోవట్లేదు. ఎప్పుడైనా ఛాన్స్ దొరికితే ఎక్కుతాము. విమానం ఎక్కారు కదా, ఎలా అనిపించింది?
బాగుంది, చాలా బాగుంది.
పైకి ఎగిరినప్పుడు భయం వేసిందా?
భయం వేయలేదా?
లేదా? నాకు ఎందుకు చెవుల్లోకి గాలి వెళ్ళిపోయినట్టుగా, ఆ, చెవులు ఊరొచ్చినాయి.
భయం వేయలేదు. గా లేదు, చెవులు ఓరు వచ్చింది. బాగాలేదు, బాగాలేదు.
తర్వాత మళ్ళీ ఎక్కాలనిపించిందా?
ఇక్కడ
మళ్ళీ ఎక్కుతారా?
చాలు చాలు,
టూ అవర్స్ కూర్చున్నాం కదా, ఇంకా కూర్చోవాలనిపించిందా దిగిపోవాలనిపించిందా?
బాగానే ఉంది, బాగానే
నాకైతే ఇంకా దిగిపోతే చాలురా బాబు అనిపించింది. నాకు ఇంకా బోర్ కొట్టేసింది, ఎందుకో తెలీదు.
బాగుంది. మబ్బులు, ఎక్కడికో ఆకాశానికి వెళ్తాం, బాగుంది.
ఆ మబ్బులు చూసినప్పుడు, ఆ తెల్లని మేఘాల మధ్యలో వెళ్ళిపోతున్నప్పుడు కుదుపులు వచ్చినాయి కదా మధ్యలోని, అప్పుడు భయం వేసిందా?
భయం లేదు,
ఆ.
నాకు ఏం లేదులే,
కు- కుదుపులు మాత్రం స్పీడ్ బ్రేకర్ల మీద బండి టప టప వెళ్ళిపోయినట్టు అనిపించింది నాకైతే.
బాగుంది. విమానం అంటే చాలా బాగుంది.
ఆ. అవును అయ్యా, రెండు మూడు సార్లు ఊగింది.
రేకు ఉంది ఇది, విమానం రేకు
ఆ, భలే అనిపించింది నాకు. నాకు కు- నాకు కుదుపులు వచ్చినప్పుడు మాత్రం నచ్చింది మావయ్య గారు.
బాగానే ఉంది. బస్సులో మట్టి కొంచెం వికారం వచ్చింది కానీ.
మళ్ళీ స్టార్టింగ్ ఎగురుతున్నప్పుడు మాత్రం కొంచెము అమ్మో అనిపించింది, చెవులు ఓరొచ్చేసింది నాకు. సో మా ఫ్లైట్ జర్నీ అయితే ఇలా జరిగిందండి. ఇది నా ఫస్ట్ ఫ్లైట్ జర్నీ ఎక్స్పీరియన్స్. మీరు ఎప్పుడైనా ఫ్లైట్ ఎక్కారా? మీ ఫస్ట్ జర్నీ ఎలా అనిపించింది? మీరు ఎంత ఎగ్జైటెడ్గా ఫీల్ అయ్యారు అనేది కామెంట్స్లో చెప్పడం అసలు మర్చిపోవద్దు. నేనైతే నా ఫస్ట్ ఫ్లైట్ జర్నీ నేను థర్టీ వన్ ఇయర్స్కి చేశానండి. మీరు ఎప్పుడు ఫస్ట్ ఫ్లైట్ జర్నీ చేశారనేది కామెంట్ చేయండి. మా షాను మను లక్కీ కదా, చాలా చిన్న ఏజ్లోనే చేశారు. మెయిన్ ఏంటంటే అత్తయ్య మావయ్య కూడా చూస్తారు అనేసి ఇప్పుడు ఇలాగ పెట్టుకున్నాము. బట్ ఆ ఎయిర్పోర్ట్ చాలా చాలా దూరం అండి. ఢిల్లీ ఎయిర్పోర్ట్ అయితే మాత్రం చాలా బాగా నచ్చింది మాకు, చాలా పెద్దది, భలే ఉంది. ఇక్కడ ఎంట్రన్స్లో మనకి ఇలాగా కూచిపూడి ముద్రలాగా పెట్టారు, ఇది కూడా చాలా బాగుందండి. ఇంకా మా వారైతే లగేజ్ తీసుకొస్తాను అనేసి వెళ్ళారు. ఇక్కడ మేము కాసేపు నుంచుని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాము. ఈ ఎయిర్పోర్ట్లో చాలా షాపింగ్ మాల్స్ అయితే ఉన్నాయండి. ఈ షాపింగ్ మాల్స్లో పిల్లలైతే ఒకసారి చూసొద్దామమ్మా కొనుక్కోకపోయినా అన్నారు. సరే అయితే చూడడంలో ఖర్చు ఏమీ లేదు కదా పద అనేసి తీసుకెళ్ళాను. కాసేపు అయితే ఇవి చూసారు. ఇంకోటి ఇంకా మేము ముందుగానే క్యాబ్ ఇవన్నీ మాట్లాడుకుని పెట్టుకున్నాము, వాళ్ళు వచ్చారు. ఇంకా మేమైతే రూమ్ దగ్గరికి అయితే వెళ్తున్నామండి. రూమ్కి వచ్చేసరికి టైం అయితే నైన్ థర్టీ అయ్యిందండి. ఇంక ఇక్కడికి వచ్చి హ్యాండ్ వాష్ అవి చేసుకుని డిన్నర్ చేయడానికి అయితే క్యాంటీన్కి వచ్చాము. ఇంక ఇక్కడైతే డిన్నర్ అవి చేసేసి రూమ్ లోపలికైతే వచ్చామండి. ఇంకా ఫ్రెష్ అయిపోయి పడుకోవాలి. రేపు మార్నింగ్ అంతా ఢిల్లీ సైట్ సీయింగ్ ఉంది, అవి కమింగ్ వ్లాగ్స్లో వస్తాయండి. I hope మీకు ట్రిప్ వ్లాగ్స్ నచ్చుతున్నాయి అనుకుంటున్నాను.
టైం అయితే టెన్ థర్టీ అయ్యిందండి. జస్ట్ ఇప్పుడే రూమ్కి అయితే వచ్చి ఫేస్ వాష్ అయితే చేసుకున్నాను. ఈరోజు మేము పెద్దగా తిరిగేసింది ఏమీ లేదు. మేము మా ఇంటి దగ్గర నుంచి ఎయిర్పోర్ట్కి వచ్చాము. ఎయిర్పోర్ట్ నుంచి అక్కడ ఫ్లైట్ ఎక్కి ఢిల్లీకి వచ్చాము. ఢిల్లీలో ఎయిర్పోర్ట్ నుంచి రూమ్కి వచ్చాము. ఓన్లీ జర్నీయే. మేము అన్నీ కంఫర్ట్గానే జర్నీ చేసాం, కానీ జర్నీలోనే మాకు చాలా అలసిపోయినట్టు అనిపించిందండి. ఇంకా రేపటి నుంచి అయితే మాది ట్రిప్ అయితే స్టార్ట్ అవుతుంది. అంటే ఢిల్లీ మొత్తం రేపు ఎక్స్ప్లోర్ చేస్తాము, తర్వాత సిమ్లా మనాలి వెళ్తాము. ఇవన్నీ ఎలా జరుగుతాయి ఏంటో కొంచెం జర్నీకి ఇంత అలసిపోయినట్టుంది అని అనిపించింది అనమాట మాకు.
సో ఇప్పుడు రూమ్కి అయితే వచ్చేసామండి, ఫ్రెష్ అయిపోయాము, ఇంక పడుకుంటాము. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much for watching this video. Bye bye, good night.